రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ పాలన కాదు, రెడ్ బుక్ పాలన చేస్తున్నారని అన్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఏపీలో లా అండ్ ఆర్డర్ నాశనం చేస్తున్నారు. ఏపీలో జరుగుతున్న హత్యల్లో చంద్రబాబు, లోకేష్లను ముద్దాయిలుగా చేర్చాలన్నారు. కేవలం ఆధిపత్యం కోసమే దాడులకు తెగబడుతున్నారని ys jagan ఆరోపించారు. కావాలనే భయానక వాతావరణం సృష్టిస్తున్నారని, ఇదెక్కడ పాలనని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాగా ys jagan సీతారామపురంలో టీడీపీ గుండాల దాడితో హత్యకు గురైన సుబ్బారాయుడు కుటుంబ సభ్యులను ys jagan పరామర్శించారు. ఈ క్రమంలో వారి కుటుంబానికి వైఎస్ఆర్సీపీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. అనంతరం ys jagan మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో అరాచక పాలన కొనసాగుతుంది. మారణ హోమం సృష్టించే పాలన చేస్తున్నారు. రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన అమలు చేస్తున్నారు. ఊళ్లలో ఆధిపత్యం కోసం వ్యవస్థను భ్రష్టు పట్టిస్తున్నారు. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ నాశనం చేస్తున్నారు. పోలింగ్ బూత్ లో ఏజెంట్గా కూర్చున్నాడని చంపేశారు. సుబ్బారాయుడు భార్యపై కూడా దాడి చేశారు. పోలీసులు ఎదుటే నిందితులు ఉన్నా ఎందుకు పట్టుకోలేదని ప్రశ్నించారు. నిందితులు పారిపోవడానికి పోలీసులు సహకరించారని, ఎవరి ప్రోద్బలంతో పోలీసులు నిందితులకు సహకరించారని జగన్ అన్నారు. హత్య చేసిన వాళ్లెవరు, చేయించిన వాళ్లెవరు, ప్రతి చోట ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి. నిందితులు కాల్ డేటా చూస్తే ఎవరు చేయించారో తెలుస్తుంది. హత్య చేయించిన వారిని కూడా జైల్లో పెట్టాలి. హత్య జరిగిన తర్వాత గ్రామానికి అడిషనల్ ఫోర్స్ ఎందుకు పంపలేదు, హత్య చేసిన వారిని ఎందుకు పట్టుకోలేదని ప్రశ్నించారు. ఇంత జరుగుతున్న అదనపు బలగాలు ఎందుకు రాలేదన్నారు. తుపాకులు, కత్తులు, రాడ్డు, కర్రలతో దాడులు చేస్తున్నారు. చంద్రబాబు, నారా లోకేష్ అండదండలతో ఎస్ఐ సమక్షంలో టిడిపి ఎమ్మెల్యేలు మీటింగ్స్ పెట్టి చెబుతున్నారు. ఈ హత్యల్లో చంద్రబాబు, లోకేష్ ను కూడా ముద్దాయిలుగా చేర్చాలని ys jagan డిమాండ్ చేశారు.